హిందూపురం పార్లమెంటు అభ్యర్థి రేసులో సామాజిక సేవకుడు ఆరిఫ్ అలీ హిందూపురం పార్లమెంటు సెగ్మెంటు ఎంపీ అభ్యర్థిగా కదిరి నియోజకవర్గానికి చెందిన ప్రముఖ నాయకులు ఎన్ ఆరిఫ్ అలీ పోటీ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అతను పోటీ చేయడంతో జిల్లా కాంగ్రెస్కు కలిసొస్తుంది అని జిల్లాలోని ముస్లిం ప్రజా సంఘాలు, ప్రజా బహుజన సంఘాలు భావిస్తున్నాయి. కదిరి నియోజకవర్గంలో గతంలో రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఎంఐఎం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అప్పుడు ఎంఐఎం పార్టీ స్థానికంగా నిర్వీర్యంగా గుర్తింపు లేకున్నా తన వ్యక్తిత్వాన్ని, తన మంచితనాన్ని, సేవాభావాన్ని చూసి ఆయనకు దాదాపు పదివేల పైచిలుకు ఓట్లు రావడం జరిగింది. ఆ తరువాత ఆయన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రధానమంత్రి పదిహేను సూత్రాల కమిటీ సభ్యులుగా, ఏపీసీసీ మైనార్టీ రాష్ట్ర సమన్వయకర్తగా పనిచేశారు. గతంలో రాహుల్ గాంధీ నిర్వహించిన రైతు పాదయాత్రలో ఓడీసీ నుంచి పది కిలోమీటర్లు ఆయన పాల్గొనడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్ఆర్పీ, యూసీసీ లాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఉద్యమ కార్యక్రమాలు చేపట్టారు. ఆయన అనేక సామాజిక కార్యక్రమాలలో సీఎం ఇబ్రహీం సాబ్ మాజీ కేంద్ర మంత్రి వర్యులు మరియు జమాతే ఉలమా ఏ హింద్ జాతీయ అధ్యక్షులు శ్రీ మౌలానా అర్షద్ మదనీ, మౌలానా అసద్ మదనీ, మౌలానా సజ్జాద్ నైమానీ లాంటి జాతీయ ముస్లిం మేధావులతో సత్సంబంధాలు కొనసాగిస్తూ జాతీయ స్థాయి నుంచి మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక సేవలు, కోవిడ్ మహమ్మారి సమయంలో బాధితులను ఆదుకోవడం, దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించిన ఘనత కూడా ఆయనదే.